Hi nature lovers, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన వీడియోలో అన్ని అడ్వెంచర్ సంబంధించిన వీడియోస్ ఉంటాయి అన్నమాట, అన్నోన్ ప్లేసెస్ ఉంటాయి. కానీ ఏంటంటే మన పండుగల గురించి, మన ఆ పండుగల వెనకాల ఉన్న శాస్త్రీయత గురించి, మన సంస్కృతి సంప్రదాయాల గురించి నాకు తెలిసింది మీకు చెప్పాలి, నా ఫీలింగ్స్ని మీకు షేర్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోని అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఇక మనం వీడియోని చూడటం బిగించేద్దాం.
నా జాగ్రత్త.
మేము ఉగాదిని అయితే మా చిన్నప్పుడు వేప పువ్వు పండగ అనేవాళ్ళం. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఉగాది పండగలో ప్రముఖమైనది వేప పువ్వు కాబట్టి మేము వేప పువ్వు పండగ అనేవాళ్ళం దీన్ని. వేప చెట్లకి వేప పువ్వు ఎప్పుడైతే రావటం బిగినైందో అప్పటి నుంచి ఉగాది పండగ ఎప్పుడు వస్తుంది అని కొన్ని రోజుల నుంచి ఆ పండగ కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. పండగ రోజు అయితే మేము ప్రొద్దున్నే లేచి తలస్నానం చేసి ఇక యుద్ధం మొదలు పెట్టేవాళ్ళం, అంటే యుద్ధానికి బయలుదేరేవాళ్ళం. మా పంచాయతీ ఆఫీస్లో ఒక పెద్ద వేప చెట్టు ఉంటుందన్నమాట. ఆ వేప చెట్టు చిటారి కొమ్మలకి చేరుకునేవాళ్ళం. అంటే చాలా వేప చెట్లు ఉన్నాయి మా ఊర్లో, కానీ అక్కడ పెద్దది ఉంటుంది. జనాలందరూ ఊరి మధ్యలో ఉంటుంది కాబట్టి వేప పువ్వు కోసుకుంటాకి అక్కడికే వస్తారనమాట. మేము పొద్దున్న వెళ్ళి మా ఫ్రెండ్స్ అందరూ మేము కొందరు చిటారి కొమ్మలకి ఎక్కేసేవాళ్ళం, కొందరు కింద ఉండేవాళ్ళం అనమాట. చివరి కొమ్మలకి ఎక్కేసి బాగా వేప పువ్వు పూసిన కొమ్మలు విరిసి కిందకి వేసేవాళ్ళం. కిందకి వేస్తే మా కింద ఉన్న ఫ్రెండ్స్ దాన్ని క్యాచ్ పట్టుకుని పక్కన సంచిలో వేసేవాళ్ళు అనమాట. ఆ విధంగా మాకు కావాల్సినవి, మా ఫ్రెండ్స్కి కావాల్సినవి అంతా వేప పువ్వు కోసేసేవాళ్ళం. ఇక అక్కడి నుంచి మా జర్నీ రెండో ఘట్టానికి చేరుకుంటుంది. అదేంటంటే మామిడికాయల దొంగతనానికి. మా ఊరు బయట పొలాల్లో మామిడి చెట్లు ఉంటాయి అన్నమాట. ఆ మామిడి చెట్ల దగ్గరికి వెళ్తాం మేము మామిడికాయలు కోసుకుంటాకి. ఉగాది పండగ రోజు ఎలా అయినా పిల్లలు వచ్చి మామిడికాయలు కోస్తారనే ఉద్దేశంతో అక్కడ కాపలా పెట్టేవాళ్ళు పని. అక్కడ కాపలా ఉండేవాళ్ళు అనమాట చెట్టు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళ కళ్ళు కప్పి ఏదో విధంగా మామిడికాయలు కోసుకురావటం, వాళ్ళు మమ్మల్ని చూడటం, మమ్మల్ని వెంబడించటం, వాళ్ళ నుంచి తప్పించుకు వచ్చేయటం, ఇవన్నీ చాలా సరదాగా మా బాల్యం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పాలి ఈ ఉగాది పండుగను, ఈ వేప పువ్వు పండుగను. అవన్నీ తలుసుకుంటుంటే చాలా థ్రిల్గా ఉంటుంది. అప్పుడు చేసిన చిలిపి పనులు, ఫ్రెండ్స్తో తిరిగిన ఆనందంగా గడిపిన క్షణాలను తలుసుకుంటుంటే మనసు నిండా ఒక తెలియని ఆనందం కలుగుతుంది అనమాట. ఫేస్ మీద అలా ఒక స్మైల్ వచ్చేస్తూ ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, ప్రజెంట్ ఉగాది పండుగ ఏ విధంగా జరుపుతున్నారు. ఇదని కాదు, ఏ పండుగ అయినా సరే ఉగాది పండుగ అయితే యాజ్ యూజువల్ ప్రతిరోజుకి దీనికి ఏం తేడా ఉండదు. ప్రతిరోజుకి ఈ రోజుకి తేడా ఉగాది పచ్చడి అంతే. జస్ట్ ఉగాది పచ్చడి తిన్నామా ఇంకా వెళ్ళిపోయామా, అంత నిస్సారంగా నిరుత్సాహంగా జరుగుతున్నాయి పండుగలు అయితే. ఇదివరకు వన్ మంత్ ముందు నుంచి వెయిట్ చేసే ఈ పండుగలు ఇప్పుడైతే ఆ రోజు కూడా పట్టించుకో పట్టించుకోని దుస్థితికి మనం చేరుకున్నాం. నేనైతే మా ఫ్రెండ్స్ ద్వారా ఇంకో విషయం విన్నాను. అదేంటంటే ఈ ఉగాది పచ్చడిని కూడా స్విగ్గీ జొమాటోలో కూడా ఆర్డర్ చేస్తున్నారని మా వాళ్ళు కొందరు చెప్పారు. అది నిజమే కదా, మీరు కామెంట్లో చేయండి. అంత దుస్థితికి మనం చేరుకున్నాం అనమాట. అంటే నైన్టీ ఎయిటీస్లో ఉన్న మనమే ప్రజెంట్ ఉగాదిని పట్టించుకోవట్లేదంటే ఇంకా ప్రస్తుతం ఉన్న జనరేషన్ ఉగాది పండుగ గురించి ఏం తెలుసుద్ది, వాళ్ళు ఏం పట్టించుకుంటారు? కాబట్టి మన మేమైతే పాస్ట్లోనే బతుకుతున్నాం. మేము గడిపిన మా చిన్నప్పుడు గడిపిన ఆ మధుర క్షణాలనే ఇటువంటి సందర్భంగా గుర్తు చేసుకుని ఆనందిస్తున్నాం తప్ప ప్రజెంటు ఈ ఉరుగుల పరుగుల జీవితంలో ఇప్పుడున్న స్ట్రెస్ ప్రెషర్స్కి మనస్ఫూర్తిగా ఎవరు ఆనందిస్తున్నారో కామెంట్ చేయండి. మనం మనిషిమైతే అభివృద్ధి చెందుతున్నాం, కానీ మానసికంగా చనిపోతున్నాం, రోజు రోజుకి చనిపోతున్నాం. ఏదో ప్రెషరు, ఏదో బాధ, ఏదో కోల్పోతున్నామన్న బాధ అనమాట. రేపు ఏమి జరుగుతుందో ఆఫీస్లో అన్న టెన్షన్, ఇలా మన కెరీరు మన జీవితం ముందుకు సాగిపోతున్న ఈ తరుణంలో మన సంప్రదాయాలను, మన ఆచార వ్యవహారాలను, ఓకేనా, మన ఫ్యామిలీస్తో మన చుట్టాల్లో గడిపిన ఆనంద క్షణాలు మనం ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయగలమా? మనం ఇప్పుడు కోరుకోగలమా? ఫ్రెండ్స్, నేను ఇవి ఎక్కువ చెప్పేశాను. ఇప్పుడు మనం ఉగాది యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం. కాబట్టి దీన్ని యుగాది లేదా ఉగాది అని పిలుస్తారు. కర్ణాటక వాళ్ళైతే యుగాది అంటారు, మన తెలంగాణ ఆంధ్ర వాళ్ళైతే ఉగాది అని పిలుస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజున కృతయుగం ప్రారంభమైంది.
కాబట్టి ఈ చైత్ర శుద్ధ పాడ్యమి రోజునే మనం ఉగాదిని జరుపుకుంటున్నాం. కాలక్రమేణా అదే పండుగగా మారింది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలుసా, ప్రతి సంవత్సరం ఒక నామ సంవత్సరం వస్తుంది. అంటే పోయిన సంవత్సరం వచ్చేసి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరం వచ్చేసి క్రోధి నామ సంవత్సరం అని పిలుచుకున్నాము. అలాగే ఈ సంవత్సరాన్ని విశ్వావసు నామ సంవత్సరం అని పిలుస్తున్నాం అన్నమాట. ఇలా ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. ఇలా రావటానికి కారణం మన తెలుగు సంవత్సరాలు వచ్చి అరవై ఉన్నాయి. ఇవి ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి రిపీట్ అవుతూ ఉంటాయి ఉంటున్నాయి. ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు సంవత్సరంలో ఇప్పుడు అంటే ఈ సంవత్సరం మనకు వచ్చిన విశ్వావసు నామ సంవత్సరం వచ్చింది. ఆ విధంగా ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఐదు ఇరవై ఆరులో మళ్ళీ రిపీట్ అయిందనమాట విశ్వావసు నామ సంవత్సరం. ఈ విధంగా ఈ అరవై సంవత్సరాలు తెలుగు సంవత్సరాలు రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? నాకు ఇదివరకు తెలిసేది కాదు. నా చిన్నప్పుడు చదువుకున్నాం కానీ మనం చిన్నప్పుడు మర్చిపోయాం అనమాట వీటి గురించి. ఈ అరవై సంవత్సరాల్లో మొదటిది వచ్చి ప్రభవ, రెండోది విభవ, మూడోది శుక్ల, అరవయోది అక్షయ. అంటే నశించనిది, అంటే అంతం లేనిది, నిరంతరం కొనసాగించేది అని అర్థం. ప్రభవ అంటే పుట్టుక, ఆది అని అర్థం అనమాట. కాబట్టి ఒక్కో సంవత్సరానికి ఆ పేరుతో పాటు దానికి అర్థం కూడా ఉంటుంది. ఎగ్జాంపుల్ లాస్ట్ సంవత్సరం చూడండి, క్రోధినామ సంవత్సరం. క్రోధినామ సంవత్సరాన్ని అంటే కోపాన్ని, ఉద్రిక్తతను పెంచేదనమాట. కాబట్టి ప్రపంచం మొత్తం చూడండి ఎంత అశాంతితో కొట్లాడిందో. ఒక ఒక దేశం అంటే ఒక దేశానికి పడదనమాట. మనం ఏదో పేర్లు పెట్టుకుంటాం అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ ప్రాక్టికల్గా జరిగినాయి క్రోధినామ సంవత్సరాల్లో. ఒక దేశానికి ఒక దేశం అంటే నమ్మకం లేదు, ఒకళ్ళొకళ్ళు యుద్ధాలతో కొట్టుకు చచ్చారనమాట క్రోధినామ సంవత్సరంలో. కాబట్టి ఈ సంవత్సరం అన్నా ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రపంచ దేశాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు విశ్వాసంతో, స్నేహభావంతో యుద్ధాలన్నీ ఆపేసి ప్రశాంతంగా బతుకుతారని మనం ఆశిద్దాం. ఇప్పుడు మనం ఈ ఉగాది పండుగ వెనుకున్న పురాణ గాథను తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు వేదాలను అపహరించిన సోమకుణ్ణి వధించి ఆ వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన శుభతరుణాన్ని పురస్కరించుకొని శ్రీ మహావిష్ణువు ప్రీత్యర్థం ఈ ఉగాది పండుగను జరుపుకోవటం ఆనవాయితీగా వచ్చిందని పురాణాల ప్రతీతి. చైత్ర శుక్ల పాడ్యమి నాడు బ్రహ్మ ఈ విశాల విశ్వాన్ని సృష్టించటం ఆరంభించాడు. కాబట్టి బ్రహ్మ సృష్టి ఆరంభించిన రోజును పురస్కరించుకుని ఈ ఉగాది పండుగను మనం జరుపుకుంటున్నామని పెద్దలు చెబుతారు. వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే ఉగాది పండుగను మన తెలుగు ప్రజలు ప్రకృతి పండుగగా భావిస్తారు. ఈ వసంత ఋతువుకు ముందు ఋతువైన శిశిర ఋతువు కాలంలో చెట్లన్నీ మోడుబారిపోయి జీవంలో అయినట్లు ఆకులన్నీ రాలిపోయి ఉంటాయి. ఎగ్జాంపుల్ మీకు నల్లమల అడవిలో ఒక క్లిప్ చూస్తాను, దాన్ని చూడండి.
ఆ నల్లమల చూసారా, సమ్మర్లో ఎలా ఉంటుందో, ఆకులు ఏమి లేవు. కనీసం మధ్యాహ్నం టైంలో నీడ కూర్చుంటా కూడా ఏ చెట్టుకి ఆకులు లేవు. అలా ఉందన్నమాట. ఇక్కడ మొత్తం చూడండి, మొత్తం మోడి వారిపోయినాయి, ఆకులన్నీ ఎండిపోయి.
ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఇది నల్లమల అడవి అనమాట. చూసారా నల్లగా మాడిపోయిన నల్లమల అడవిని. శిశిర ఋతువు కాలంలో మన నల్లమల అడవితో పాటు మన చుట్టుపక్కల ఉన్న చెట్లు ఆకిరాలిపోయి ఈ విధంగా జీవం లేకుండా మోడు పారిపోయి ఉంటాయి. ఇక వసంత ఋతువులోకి ఎప్పుడైతే అడుగు పెట్టామో చెట్లకు చెట్లకు చిగురు వచ్చి ఓకే చుట్టూ ప్రపంచమంతా పచ్చగా ఆహ్లాదకరంగా చాలా అద్భుతంగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ప్రకృతి పరవశించే సమయంలో జరిగే పండుగే ఉగాది. ఉగాది పండుగలో ప్రధానమైనది ఉగాది పచ్చడి. తీపి కారం, చేదు పులుపు, వగరు ఉప్పు వంటి షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. ఇందులో తీపి కోసం బెల్లాన్ని, వగరు కోసం అప్పుడే వస్తున్న లేలేత మామిడి పిందెలను, పులుపు కోసం చింతకాయలు లేదా చింతపండును, అదేవిధంగా ఉప్పదనం కోసం ఉప్పును, చేదు కోసం వేప పువ్వును, కారం కోసం పచ్చిమిరపకాయలు వేసి ఈ ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. ఇలా ఈ పచ్చడిని చేసుకోవటం వెనకాల గల అంతరార్థం ఏమిటంటే, ఈ సంవత్సరం అంతా మన జీవితంలో ఎదురయ్యే కష్టాలను సుఖాలను సమానంగా స్వీకరించగల స్థితప్రజ్ఞను సాధించటమే. ఈ స్థితప్రజ్ఞ అంటే జీవితంలో ఎదురయ్యే కష్టాలను కానీ సుఖాలను కానీ బాధలు, ఏడుపులు, ఆనందాలను ప్రతి ఒక్కదాన్ని సమానంగా చూడటం, లేదా దేనికి రియాక్ట్ అవ్వకోకుండా వాటిని అబ్జర్వ్ చేయటాన్నే, అంటే వాటిని గమనించటాన్నే స్థితప్రజ్ఞ అంటారు. అంటే దేనికి రియాక్ట్ కాకపోవటం లేదా జీవితంలో ఎదురయ్యే ప్రతిదాన్ని సమదృష్టితో సమానంగా చూడటం. అది బాధ కానీ సంతోషం కానీ ఈ రెండింటికి పెద్ద తేడా ఏమి ఉండదు. స్థితప్రజ్ఞ సాధించిన వాళ్ళకి ఈ రెండిని ఈ రెండింటిని ఒకేలాగా చూస్తారు, దేనికి వాళ్ళు రియాక్ట్ కారు. దీనినే స్థితప్రజ్ఞ అంటారు. పూర్వకాలంలో ఋషులు మునులతో పాటుగా కొందరు గొప్ప వాళ్ళకి ఈ స్థితప్రజ్ఞ ఉండేది. ఇప్పుడు స్థితప్రజ్ఞ అంటేనే అర్థం తెలియదు కాబట్టి చాలామందికి మనం దాని గురించి చెప్పుకోవటం అనవసరం. ఉగాది రోజున ఉగాది పచ్చడిని దేవుడి వద్ద ఉంచి పూజలు చేసి పిండి వంటలు నైవేద్యాలుగా సమర్పించాలి. ఓకే, అనంతరం మొదటిగా ఉగాది పచ్చడను స్వీకరించడం బిగన్ చేస్తాం. తర్వాత ఇక ఇంట్లో వండిన పిండి పదార్థాలన్నీ తినేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఫ్రెండ్స్, ఈ ఉగాది పచ్చడిలోని శాస్త్రీయత గురించి తెలుసుకుందాం. మనం అబ్జర్వ్ చేయలే కానీ మన పండుగలలో, మన ఆచారాలు, సంస్కృతి, సంప్రదాయాల్లో చాలా శాస్త్రీయత ఇమిడి ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, అంటే నేను ఎగ్జాంపులే చెప్తాను, వీటి గురించి వివరించను అనమాట. ఎందుకంటే సబ్జెక్ట్ నుంచి డివేట్ అయిపోతాం కాబట్టి ఒక రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనం ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన హిందూ సాంప్రదాయం అనుసరించే మహిళలు పెట్టుకునే బొట్టు నుంచి కాటుక, గాజులు, మెట్టెలు, అర్థమైంది. అదేవిధంగా మనం మన ఇంటి గుమ్మాల ఇళ్ల ముందు వేసే ముగ్గులతో సహా ప్రతి ఒక్క దానికి మనం ఆచరించే సంప్రదాయాలకు, అదేవిధంగా ప్రతి ఒక్క మనం చేసే పనులకు కూడా ఈ శాస్త్రీయత అంతర్లీనంగా ఇమిడి ఉంది. దాన్ని ఒక ఆచారంగా ఫాలో అవుతున్నారు కానీ ఆ శాస్త్రీయత ప్రజెంట్ మన వాళ్ళకైతే చాలామందికి తెలియకపోవచ్చు. నేను కావాలంటే మీకు వీటి గురించి తర్వాత వీడియో చేస్తాను. ఇప్పుడు మనం ఈ ఉగాది పచ్చడిలో గల శాస్త్రీయతను తెలుసుకుందాం. మన పండుగలు, ఆచారాలు, సంప్రదాయాల వెనక ఎంతో శాస్త్రీయత దాగి ఉంది. ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆరోగ్యంగా చూస్తే వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే కొన్ని రకాల వ్యాధులకు విరుగుడు ఈ వేప పువ్వుతో చేసిన ugadi pachadi. చూసారా ఫ్రెండ్స్, దీని ఒక పండుగగానే చూస్తున్నాం, కానీ దీనివల్ల ఇంత శాస్త్రీయత దాగి ఉంది. ఎందుకంటే సీజన్ వైజ్గా, అంటే సీజన్ మారేటప్పుడు ఏదో ఒక మనకి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎగ్జాంపుల్ వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు జలుబు ఇలాంటివి వస్తాయి కదా. ఈ వసంత ఋతువు కాలంలో వచ్చే వివిధ రకాల ఆరోగ్యమైన సమస్యలకు ఈ చేదుగా ఉండే వేప పువ్వులో అనేక రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నాయి కాబట్టి మన పెద్దలు పండుగతో పాటుగా దీన్ని కూడా యాడ్ చేశారు. ఇలా ప్రతి ఒక్క దాంట్లో మన శాస్త్రీయత, ప్రతి ఒక్క సంప్రదాయంలో శాస్త్రీయత అనేది దాగి ఉంది. వీటన్నిటి గురించి నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇక మనము ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఈ వసంత ఋతు కాలంలో చుట్టూ ఉన్న చెట్లు పచ్చని లేలేత చిగుర్లతో కళకళలాడిపోతాయి. ఈ లేత చిగుర్లను తిని కమ్మగా గానం చేసే కోయిల గానం మనకు వసంతం ఆరంభాన్ని సూచిస్తుంది. అంటే వసంతం వచ్చిందని మనకు తెలుపుతుంది అనమాట ఈ కోయిల గానం. ఫ్రెండ్స్, కోయిల గానం మాట దేవుడెరుగు.
అసలు మనం మామూలు పక్షుల కిలకిల రావాలే వింటలేదు కదా ఈ రోజుల్లో. ఎందుకంటే మనం లెగిసి బయటికి వెళ్ళామంటే మన బిజీ లైఫ్లో భాగంగా బయటికి వెళ్తే వివిధ రకాల వెహికల్స్ అనమాట, సౌండ్లే అనమాట. కుయ్యి కుయ్యి అన్న హారన్ సౌండ్లు, వెహికల్ సౌండ్లు, ఈ సౌండ్లే వినిపిస్తాయి. ఇంకా మనం ఈ పక్షుల సౌండ్ని, కోయిల గానాన్ని ఎక్కడ ఆరాధించగలం ఈ ఉరుకుల పరుగుల జీవితంలో? మన మన చిన్నప్పుడు చూసిన వివిధ రకాల పక్షి జాతులన్నీ అంతరించిపోతున్నాయి. నాకు తెలిసి ఈ కోకిలు కూడా అంతరించే తరుణంలోనే ఉందనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రేర్గా అనిపిస్తున్నాయి అనమాట కోయిల గానాలు. మీరు ఎక్కడన్నా మీరు ఎవరైనా విన్నారా? వింటే కా వింటే మీరు కామెంట్ పెట్టండి. అంటే పల్లెటూరులో ఇప్పుడు ఏమన్నా కోయిల గానాలు వింటున్నారేం కానీ ఇప్పుడు సిటీలో ఉండేవాళ్ళు పక్షుల సౌండ్, ఈ కోయిల గురించి అసలు మర్చిపోతారనమాట. మనం ఏంటంటే ముందుకు వెళ్తున్న కొద్దీ చాలా మనతో పాటు ఇప్పటి వరకు వచ్చిన చాలా జంతువులను, పక్షులను అన్నీ అంతరించిపోతున్నాయి. మనం మాత్రమే ముందుకు వెళ్తున్నాం, ముందుకు వెళుతున్నాం కానీ నిర్జీవంగా వెళ్తున్నాం అనమాట, యాంత్రికంగా వెళ్తున్నాం. ఎవరు వాళ్ళ జీవితాన్ని ఎంజాయ్ చేసే పొజిషన్ ప్రస్తుతం లేదు. రేపు ఏమవుతుందో అని భయంతో నిరంతరం వణికి చస్తూ బతకాల్సిన పరిస్థితి. ఫ్రెండ్స్, మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. నా బాల్యంలో అంటే నా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఒక రావి చెట్టు, అదేవిధంగా మామిడి చెట్లు ఉండేవి అనమాట. రాత్రి అంటే సాయంత్రం టైంలో మేము మా ఫ్యామిలీ అంటే మేము, మా అమ్మగారు, మా నాన్నగారు, మా అక్క, చెల్లి, వీళ్ళందరూ మేమందరం ఆ మామిడి చెట్లు రావి చెట్టు కిందే మంచాలు వేసుకుని చుక్కలను చూస్తూ వాటిని వర్ణిస్తూ ఇక్కడ మూడు ఉన్నాయి, ఇది ఈ షేప్ ఉందా, ఈ షేప్ ఉందా అని వర్ణిస్తూ ఆకాశాన్ని చూసి ఎంజాయ్ చేసేవాళ్ళం. అదేవిధంగా నేను పడుకునే టైంలో మేము నిద్రపోయేటప్పుడు మా అమ్మగారు సాహస కథలు అంటే రాజకుమారులు ఉంటారు కదా, వాళ్ళు ఏదో పని మీద సంథింగ్ దేశాటన చేయటానికి బయటికి వెళ్తారు కదా, అప్పుడు వాళ్ళు చేసే సాహస కథల గురించి వివిధ రకాలైన కథలు నాకు చెప్తూ మమ్మల్ని నిద్రపుచ్చేవారు. అదే అందువల్లనేమో ఫ్రెండ్స్ నాకేంటంటే కొంచెం నేను పెద్ద అయిన తర్వాత ఇలాంటి అడ్వెంచర్ మైండ్ సెట్ అలవాటు అయింది అని దానికి నా చిన్నప్పుడే బీజం పడింది మా అమ్మ కథల ద్వారా అని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ విధంగా నిద్రపుచ్చిన మా అమ్మగారు తిరిగి మేము మార్నింగ్ కళ్ళు తెరిచేసరికి పక్షుల కిలకిల రావాలతో, ఆ పక్షుల కోయిల అద్భుతమైన గానంతో మమ్మల్ని నిద్ర లేపాయి అనమాట. అలా నిద్రలేచి అలా నిద్రలేచిన మేము చెట్టు పైకి అలా ఒక పావు గంట మంచం మీద పడుకునే ఆ వివిధ రకాలైన పక్షుల్ని చూస్తా కోయిల గానాన్ని చే ఎంజాయ్ చేస్తూ లేసేవాళ్ళం లేసేవాళ్ళం అనమాట. అంత అద్భుతంగా ఉండేది నా బాల్యం. ఫ్రెండ్స్, మీలో ప్రస్తుతం ఎవరైనా ఇలా ఆకాశాన్ని నక్షత్రాలను చూసుకుంటా ఎవరైనా పడుకుంటున్నారా? అలా పడుకునే లెక్కైతే ఒక కామెంట్ చేయండి. నేనైతే జస్ట్ ఫారెస్ట్కి వెళ్ళినప్పుడు మాత్రమే మేము ఆకాశాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ పడుకుంటాము, అంతే తప్ప ప్రస్తుత రోజుల్లో మనకి ఎంజాయ్ చేసే ఆకాశాన్ని చూస్తూ పడుకునే అవకాశం లేదు కదా. కొందరైతే ఇంకా ఘోరంగా కోళ్ళ ఫామ్ లాగా, ఇంకా కోళ్ళ ఫామ్సే అనమాట అవి, ఫామ్స్లో లాగా ఒక పెట్టె మీద పెట్టి ఉన్న అపార్ట్మెంట్లో హౌస్లు ఉంటాయి కదా, వాళ్ళకైతే ఇంకా ఘోరం, వాళ్ళకి ఆకాశమే చూడరు వాళ్ళైతే నైట్. మనం అయితే ఏంటంటే జస్ట్ నైట్ టైంలో అలా బయటికి వెళ్ళినప్పుడల్లా కనిపిస్తాయి, పైకి వెళ్ళినప్పుడు. అపార్ట్మెంట్ వాళ్ళకి ఇంకా వాళ్ళ పొజిషన్ ఇంకా ఘోరం అని చెప్పుకోవచ్చు. చూసారా, నేచర్లో సహజంగా కనిపించే అందాన్ని కూడా మనం ఎంజాయ్ చేయలేనంత అభివృద్ధి పదంలో నడుస్తున్నాం. మనం రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నాం, ఇది నిజమే ఫ్రెండ్స్. కానీ అదేవిధంగా రోజుకు రోజుకి మన మనశ్శాంతిని, మనస్తృప్తిని, అదేవిధంగా నేచర్కి రోజు రోజు దూరంగా వెళ్ళిపోతున్నాం. ఇది సత్యం కదా ఫ్రెండ్స్. ఉగాది రోజు సాయంత్రం ప్రతి గుడిలో, అంటే ఊరిలో ఉన్నటువంటి ప్రతి గుడిలో పంచాంగ శ్రవణం జరిగేది. ఈ పంచాంగ శ్రవణం రోజున గ్రహగతులు ఎలా ఉన్నాయి, అదే అలాగే వర్షాలు ఈ సంవత్సరం ఎలా పడతాయి, పంటలు ఎలా పండుతాయి, ఈ పంచాంగ శ్రవణంలో తెలుసుకుంటారు. మా చిన్నతనంలో అయితే వీటి గురించి తెలియదు, కానీ ఈ పంచాంగ శ్రవణం అయిన తర్వాత ప్రతి గుడిలో ప్రసాదాలు పెట్టేవాళ్ళు. వాటి కోసం అయితే మేము ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళి ఆ ప్రసాదాలు ఫ్రెండ్స్తో తిని ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. పండుగలు, సంస్కృతి, మన సంప్రదాయాలను మర్చిపోవద్దు. ఈ పండుగలు మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు. అంతేకాదు, పండుగ పది గండాలను పోగొడుతుందని పెద్దలు అంటారు. ఇక్కడికి ప్రపంచ నలుమూలల నుంచి పర్యాటకులు వస్తున్నది మన ఆచారాలను, సంస్కృతి సంప్రదాయాలను తెలుసుకోవటానికే ఇక్కడికి వస్తున్నారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే కుంభమేళా చూడండి. ఈ కుంభమేళాకు కొన్ని లక్షల సంఖ్యలో విదేశీ యాత్రికులు కుంభమేళాలో పాల్గొన్నారు. వీరందరూ ఈ కుంభమేళాలకు వచ్చింది మన సంస్కృతి సంప్రదాయాలను తెలుసుకోవటానికే ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే ఈ కుంభమేళాలకు నేను కూడా వెళ్ళాను, ఆ వీడియోని అప్లోడ్ చేశాను, కావాలంటే మీరు చూడండి. నిజం చెప్పాలంటే ఈ కుంభమేళాలో మనకన్నా, అంటే మన భారతీయుల కన్నా ఎక్కువ ఎంజాయ్ చేసింది విదేశీ పర్యాటకులు. ఇంకా నిజం చెప్పాలంటే వాళ్ళే అంటే మనకన్నా వాళ్ళే కొందరైతే మన సంస్కృతి సంప్రదాయాలను ఫాలో అయ్యారు. వాళ్ళ మేము మా కళ్ళతో ప్రత్యక్షంగా చూసాం. నేను కుంభమేళా వీడియోలో దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి.
ప్రపంచంలోని అనేక దేశాల నుండి కొన్ని లక్షల సంఖ్యలో పర్యాటకులు కుంభమేళాకు వస్తున్నారు. వారు భారతదేశం యొక్క ఆధ్యాత్మిక సంస్కృతి సంప్రదాయాలను చూసి పులకించిపోయి ఇండియా is great అంటున్నారు. నేను కూడా ఈ కుంభమేళాలో ఎంతో మంది విదేశీ పర్యాటకులను కలిశాను. వారు నాతో ఇండియా is great, ఈ దేశంలో పుట్టడం మీ అదృష్టం, గొప్ప సంస్కృతి సంప్రదాయాలు కలిగింది మీ దేశం అని అంటూ ఉంటే అది విన్న నాకు శరీరం పులకించిపోయింది. నేను భారతీయుడును అని ప్రపంచం మొత్తం వెలుగెత్తి చాటాలనిపించింది.
ప్రపంచ దేశాలే మన సంస్కృతి సంప్రదాయాలను ఫాలో అవుతున్నారు. అదేవిధంగా వాటిని తెలుసుకోవడానికి మన దేశం వస్తున్నారు. కాబట్టి ఆ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవటం భవిష్యత్ తరాలకు అంటే మన పిల్లలకు ఈ సంస్కృతి సంప్రదాయాలను జాగ్రత్తగా అప్పగించడం మన బాధ్యత. Thank you thank you for watching. మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.